బాగుంది.
బాగుందా? బెల్లంకొండ గారు అన్నమాట నిజం చేశారంటారా?
నిజం, కరెక్టే.
హర్రర్ ఎలా అనిపించింది?
జంప్ స్కేర్స్ ఉన్నాయి యాక్చువల్గా, మన విరూపాక్ష టైప్లో జంప్ స్కేర్స్ ఒక 4-5 ఉన్నాయి, బాగానే ఉన్నాయి. మ్యూజిక్ బాగుంది యాక్చువల్గా. సినిమా మొత్తం ఒక సైడ్ కానీ మ్యూజిక్ బీజిఎం చేతన్ బదర్ అంట చాలా బాగా కొట్టిండు యాక్చువల్గా, సూపర్ ఉంది బీజిఎం మాత్రం.
అనుపమ పరమేశ్వరన్ ఎలా చేశారు?
ఆమె కూడా బాగా చేసింది. క్లైమాక్స్ కాకుండా ప్రీ క్లైమాక్స్ ముందు 40 minutes ముందు అనుకుంటా ఒక హాస్పిటల్ సీన్ ఉంటుంది, బాగా చేసింది యాక్చువల్గా.
ఎక్కడైనా గూస్ బంప్స్ వచ్చే సీన్స్ ఉన్నాయా?
ఉన్నాయండి, చాలా ఉన్నాయి. అంటే భయం ఉంది, ప్లస్ అది మ్యూజిక్ ఆ బీజిఎం వల్ల మనకి సౌండ్ స్పీకర్ పక్కనే వస్తుంది లాస్ట్కి, అది మొత్తం ఇట్లా జుమ్ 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 అది బాగుంది యాక్చువల్గా, బాగా చేశారు, అందరు బాగా చేశారు.
భయపడ్డారా? కొత్తగా అనిపించిందా?
తగా అంటే మనం చూసే old type horror movies genre, but taking బాగుంది. అండ్ లోకా సినిమాలో పోలీస్ ఆఫీసర్గా శాండీ మాస్టర్ చేశాడు, ఆయన ఉన్నాడు ఈ సినిమాలో. యాక్చువల్గా ఆయన బాగా చేశాడు, ఆయన యాక్టింగ్ బాగుంది, చాలా నచ్చింది.
ఓవరాల్గా రివ్యూ
ఓవరాల్గా 3.5 చాలా బాగుంది.
3 point. Okay, thank
Thank you.
బాగుందండి, చాలా బాగుంది. పర్టికులర్గా అంటే హారర్ మూవీస్ అలవాటు అయిపోయినాయి కదండి చూడటం, ఫస్ట్ టైం కాదు కదా. బీజిఎం స్కోర్ బాగా చేశారండి, బీజిఎం స్కోర్ బాగా కొట్టారు. అండ్ పర్ఫార్మెన్సెస్ వైజ్ కూడా అన్నీ బాగున్నాయి. సెకండ్ హాఫ్లో రివీల్స్ కొన్ని సస్పెన్స్ మెయింటైన్ చేశారు. అంటే నేను ఇంటర్వ్యూస్ అవేం చూడలేదు, జస్ట్ ట్రైలర్ చూసాను వచ్చాను అంతే. సో సెకండ్ హాఫ్లో రివీల్స్ బాగున్నాయి, మంచి సస్పెన్స్ అండ్ థ్రిల్ ఉంటుంది. Thank you.
Horror movies నచ్చుతాయి, హారర్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళకి నచ్చుతుంది. యా, it is good, నచ్చింది. చాలా చాలా రోజులతో చూసి అనిపించింది. యా, అన్నీ ఓకే. ఫస్ట్ టైం అండి, అందుకే.
రామ్ గోపాల్ వర్మ గారి సినిమాలు చూసిన వాళ్ళకి మంచి టైం పాస్ అయింది. అంత పెద్ద హారర్ ఏం కాదు, హారర్ మూవీయే కానీ భయపడేంత హారర్ కాదు, ఎంజాయ్ చేసే హారర్ మూవీ. Thank you.
భయ్యా, కిష్కింధపురి సినిమా చూసి వచ్చాడు భయ్యా, మామూలుగా లేదు. సినిమా చూసిన 10 నిమిషాల తర్వాత సెల్లులు చేతిలో పెట్టుకోవడం కాదు, గుండెకాయలు చేతిలో పట్టుకోవాలి భయ్యా. అంత విధంగా భయపెట్టేసింది, మామూలు భయపెట్టలేదు భయ్యా. సినిమాకి వెళ్ళేటప్పుడు సరదాగా వెళ్ళాను భయ్యా, వచ్చేటప్పుడు మామూలుగా నైట్ టైం సినిమా చూశాను భయ్యా, గుండెలు అసలే దడ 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 దడమని మోగిపోయినాయి భయ్యా. ఇప్పుడు ఇంటికి ఎలా భయపడాలా వెళ్ళాలని ఒక భయం పుట్టింది భయ్యా. ఆ విధంగా ఒక్కటి మాత్రం చెప్తాను భయ్యా, మీకు దయ్యాలు భయం ఉన్నా లేకపోయినా ఈ సినిమా చూస్తే మాత్రం ఖచ్చితంగా భయపడతారు భయ్యా. కిష్కింధపురి మరో అరుంధతి కోటలోకి వెళ్ళి వచ్చిన ఫీలింగ్, హర్రర్ థ్రిల్లింగ్ అనేది చూపించింది భయ్యా. ఒక brilliant cinematic horror movie, comedy horror movie భయ్యా. క్లైమాక్స్ వచ్చి మిస్టరీ మాత్రం ఎవరు ఊహించలేరు భయ్యా. ఆ విధమైన క్లైమాక్స్ ఇచ్చి పడేసాడు. భయంకరమైన కంటెంట్తో క్లైమాక్స్ అద్దరిల్లిపోయింది భయ్యా సినిమా అయితే.
కూర్చున్నారు మీరు?
సీట్ నుంచి లేచి కూర్చున్నారు భయంకి.
సినిమానా 10 నిమిషాల తర్వాత ఎడ్జ్ సీట్ థ్రిల్లింగ్ ఇచ్చి పడేసింది భయ్య. సీటు అసలు పట్టుకుంటే వదలలేకపోయాను భయ్య. ఆ విధమైన భయం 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 అంటే మనల్ని కూడా ఒక సినిమాటిక్ ప్రపంచంలోకి తీసుకెళ్ళిపోయింది భయ్య కిష్కింధపురి అయితే. మామూలుగా లేదు సినిమా అయితే, సూపర్గా ఉంది భయ్య.
ఎవరై
మూవీ వచ్చేసి పర్లేదు బ్రో. మన హీరో సాయి శ్రీనివాస్ పర్ఫార్మెన్స్ అయితే బాగుంది. అదేవిధంగా అనుపమ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది మూవీకి.
సో భయపడే సీన్స్ ఏమైనా ఉన్నాయి?
భయపడే సీన్స్ ఒకటి రెండు తప్ప మిగిలిన అంతకంటే ఎక్కువ ఏం లేవు. సినిమా అయితే పర్లేదు అంతే.
కామెడీ
కామెడీ కొంచెం స్టార్టింగ్లో ఉంటుంది, కామెడీ స్టార్టింగ్లో ఉంటుంది కామెడీ, తర్వాత కామెడీ ఏమి ఉండదు. అంతా హర్రరు రొటీన్ కొంచెం.
అంటే అది హర్రర్ సినిమానే కదండి, కామెడీ కాదు కదా.
కామెడీ కాదు, కామెడీ అడిగారు అక్కడ కాబట్టి చెప్తున్నాను.
ఓకే సార్, అనుపమ పరమేశ్వరన్ గారు ఎలా చేశారు?
అనుపమ పరమేశ్వరన్ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది, హీరో పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. పర్ఫార్మెన్స్ వైజ్ అయితే ఇద్దరు బెటర్. బట్ స్టోరీ ఎక్కడో కొంచెం మిగతా సినిమాలతో పోలిస్తే కొంచెం బెటరు. హర్రర్ స్టోరీ మరీ అంత హర్రర్ ఏం లేదు. ఓవరాల్గా అయితే పర్లేదండి మూవీ.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా అనిపించింది?
బ్యాక్గ్రౌండ్ సాంగ్ చాలా బాగుంది, బాగుంది.
బాగానే. ఎలా ఉంది మూవీ?
మూవీ యా బాగుంది బ్రో.
పూరి.
యాక్చువల్గా అంటే ఎక్స్పెక్ట్ ఏం చేయలేదు అంతగా, ఎక్స్పెక్టేషన్స్ లేకుండా పోయా కాబట్టి మంచిగా అనిపించింది. బేసికల్గా హారర్ మూవీ అది. అంటే నేను ట్రైలర్ కూడా చూడలేదు, హారర్ అని కూడా తెలియదు. సో వెళ్ళాక హారర్ అని తెలిసింది. బేసిక్గా రొటీన్ కైండ్ ఆఫ్ స్టోరీ లాగానే అనిపించింది. But still it's fine only, it's up to the mark. ముందు రివ్యూలో చెప్పారు కదా బెల్లంకొండ ఫోన్ చూడరు అని చెప్పేసి, ఆ మాట అయితే కొంచెం వ్యాలిడ్ అనిపించింది. అంటే ఓకే, లైక్ భయపెట్టారు కొంచెం కొంచెం, కానీ కొంచెం రొటీన్ అయితే ఉంది. 3.5/5 ఇవ్వచ్చు బేసిక్గా ఓవరాల్గా. అంటే ఇక మీన్ టైంలో కూడా చాలా మూవీస్ రాలే కాబట్టి హారర్ది ఒక న్యూ టచ్ అనుకోవచ్చు.
అనుపమ పరమేశ్వరన్ ఎలా చేశారండి?
రేపు అనుపమ పరమేశ్వర్ది ఏం చేస్తారమని అంత అపీరియన్స్ లేదు, కానీ ఆమెతోనే ఏదో చేద్దామని ట్రై చేశారు, కానీ అంత మేజర్ రోల్ లాగా అయితే ఇంపాక్ట్ అవ్వలేదు ఆమెది. యా బాగుంది, సేమ్ అదే చరాస్మెటిక్ యాక్షన్ అదంతా అంతే ఉంది. బీజిఎం కూడా బాగుంది. అవును, యాక్చువల్గా బీజిఎం కూడా అన్నీ వేశారు. అంటే ఓకే, బాగా హార్డ్గానే ట్రై చేస్తారు బీజిఎం వాటన్నిటికీ కూడా. ఇట్స్ ఓవరాల్గా నైస్ మూవీ. రేపు మిరాయి వచ్చినాకనే తెలుస్తుంది బేసికల్గా ఏది పోవాలి అని.
ఈ హైదరాబాదీ గారు కామెడీ ఏదైనా ఎలా అనిపించింది?
హైపరాది కామెడీ అంతే ఇన్స్టాంట్గా ఉంది, కానీ ఓవరాల్గా కామెడీ లేదు. ఇనిషియల్ స్టేజెస్లో ఉండే, ఫస్ట్ హాఫ్ ముందు వరకు కొంచెం కామెడీ ఉండే, తర్వాత ఇంకా మొత్తం హారర్, ఆ సీన్, ఆ కేసు ఎట్లా డీల్ చేయాలి అని చెప్పేసి అంతే, ప్లాట్ ట్విస్ట్ ఏంటి అదంతా అని ఒక బేసిక్గా చిన్న 2-3 ట్విస్ట్లు ఉంటాయి, లైక్ మైనర్ ట్విస్ట్లు, అంత మేజర్ ఏం కాదు. బట్ ఓవరాల్గా okay, good movie. 3.5/5 bro. Yeah okay bro, thank you.
బ్రో మూవీ ఎలా ఉంది బ్రో?
బాగుంది.
సో ఏమి నచ్చింది ఓవరాల్ మూవీలో?
ఆ?
మూవీలో ఓవరాల్ మూవీ
అంటే చాలా డేస్ అయింది కదా హారర్ సినిమా చూసి.
సో అసలుకి మొబైల్ చూడరు, మూవీ చాలా బాగుంటుందని కామెంట్ చేశారు కదా Bellamkonda Sreenivas గారు.
ఓకే, తెలుగు అంత లేదు కానీ బాగానే ఉంది.
సో వావ్ ఫ్యాక్ట్స్ ఎన్ని ఉన్నాయి? వావ్ మూమెంట్స్
వావ్ మూమెంట్స్ ఫస్ట్ హాఫ్లో బాగున్నాయి, సెకండ్ హాఫ్ కొంచెం స్లో ఉంది.
ఫ్యామిలీ చూడొచ్చా బ్రో?
చూడొచ్చు.
భయపడా?
ఎంత రేటింగ్ ఇస్తారు బ్రో మూవీకి? ఎంత రేటింగ్ ఇస్తారు?
3 ఇవ్వచ్చు బ్రో. అంటే హారర్ సినిమా చూసి చాలా రోజులైంది కదా, సో అలా ఓకే.
అనుపమ గారి క్యారెక్టర్ ఎలా ఉంది? అనుపమ గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
బాగుంది, బాగా చేశారు.
Thank you bro.
Thank you.
అన్నీ రావాలి కదా బ్రో.
ఇప్పుడే చూసానన్న కిష్కింధపురి చాలా బాగుంది మూవీ. ట్విస్టులు బాగున్నాయి. ఫస్ట్ హాఫ్లో ట్విస్టులు, ఇంటర్వెల్ కూడా ట్విస్ట్ బాగుంది. సెకండ్ హాఫ్ పర్లేదు, క్లైమాక్స్ మళ్ళీ పర్లేదు, బాగానే ఉంది.
హర్రర్ సీన్స్ ఎలా ఉన్నాయి బ్రో? భయపడే అంత సీన్స్ ఉన్నాయా?
భయపడే అంత సీన్స్ ఫస్ట్ హాఫ్లో ఉన్నాయి, సెకండ్ హాఫ్లో మరీ అంత భయపడే లేవు. ఫస్ట్ హాఫ్లో అయితే భయపడే సీన్స్ బాగున్నాయి.
Background music, story,
background music వల్లే మనం ఇంకా భయపడతాం, ఎందుకంటే ఆ సౌండ్ క్వాలిటీ వల్ల ఉంది. స్టోరీ బాగుంది, మళ్ళీ హీరో యాక్టింగ్ అయితే బాగుంది, ఎందుకంటే అనుపమ పరమేశ్వరన్ యాక్టింగ్ కూడా బాగుంది.
hero acting ఎలా ఉంది? హీరో యాక్టింగ్, అనుపమ పరమేశ్వర్
ఎందుకంటే వాళ్ళిద్దరు పాత మూవీస్ చూసుకుంటే యాక్టింగ్ పరంగా చాలా బాగుంది వాళ్ళిద్దరు మూవీస్.
ఓవరాల్గా ఎంత రేటింగ్ ఇస్తారు?
ఓవరాల్గా 5కి 3.5 ఇస్తాను భయ్యా.
Okay, thank you.
Thank you భయ్యా.
Hi bro, ఎలా ఉంది బ్రో మూవీ?
Hi bro. మూవీ అయితే పర్లేదన్న, బాగానే అనిపించింది నాకైతే.
మూవీలో హర్రర్ సీన్స్ ఎలా ఉన్నాయి?
హర్రర్ సీన్స్ అయితే పర్లే, బాగానే అనిపించింది అన్నీ కూడా.
అంటే భయపడే అంత సీన్స్ ఉన్నాయా?
నాకైతే అంత అనిపించలేదు కానీ ఓవరాల్గా అయితే కొంతమంది అయితే భయపడతారు.
ఓకే, హీరో గారి యాక్టింగ్,
తను పాత మూవీస్ కానీ ఇందులో డైలాగ్ డెలివరీ ఏదైనా పర్లేదు, బాగానే అనిపించింది. యాక్టింగ్ కూడా బాగున్నది.
Anupama Parameshwar acting,
main Anupama అనే సెకండ్ హాఫ్లో చాలా బాగా చేసింది. మూవీకి అయితే మాత్రం అనుపమ గురించి వెళ్ళదు సెకండ్ హాఫ్లో, అదైతే అనిపించింది నాకు.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్,
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగున్నది బ్రో.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
3 బ్రో 5కి.
Thank you.
Thank you bro.
Full bore. First half బాగుంది అనిపించింది కానీ సెకండ్ హాఫ్ మాత్రం బోర్. అస్సలు హర్రర్ అన్నారు కానీ హర్రరే లేదు.
సో మీరు భయపడలేదు బ్రో?
అస్సలు హర్రరే లేదు. హర్రర్ మూవీ అన్నారు కానీ హర్రర్ లేదు. పిచ్చ బోర్ మూవీ, వేస్ట్ అసలు.
Acting, background music,
Background music super, but horror అన్నారు కానీ అంత హర్రర్ లేదు. సెకండ్ హాఫ్ మొత్తం బోరు.
సినిమా ఫ్లాప్ అయితే నేను ఇంకా నెక్స్ట్ మూవీ చేయను అన్నారు బ్రో హీరో.
ఫ్లాప్ అయితే కాదు కానీ యావరేజ్ మూవీ అయితే. యాక్టింగ్ అంతా బాగుంది కానీ హర్రర్ లేదు. చెప్పిన
హీరోయిన్ ఎలా యాక్టింగ్?
హీరోయిన్ కూడా బెటరే కానీ హర్రర్ కొంచెం పెట్టాల్సింది.
ఎంత ఇస్తారు ఓవరాల్ రేటింగ్ బ్రో?
నేనే 2 ఇస్తాను అంతే.
Thank you.
Thank you.